పదేళ్ల పాటు తిరుగులేని రాజ్యాధికారం. అప్పుడు హవా అంతా వాళ్ళదే. పార్టీ ద్వారా వచ్చిన పదవులతో పెత్తనం చెలాయించారు. కట్ చేస్తే ఇప్పుడు వాళ్ళు ఎక్కడా అని వెతుక్కోవాల్సిన పరిస్థితి. పార్టీ అధికారం కోల్పోయి గడ్డు పరిస్థితుల్లో ఉన్నా ఇటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదు ఆ సీనియర్ నేతలు. క్యాడర్కి అండగా ఉండి పార్టీపై జరుగుతున్న దాడిని తిప్పికొట్టాల్సిన ఈ టైంలో కొంతమంది నేతలు మాత్రం పార్టీకి అంటీ ముట్టనట్లుగా ఉంటున్నారు. అధికారంలో పదవులు అనుభవించిన పలువురు నేతలు ఇప్పుడు మాకెందుకులే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారట. ఇంతకీ ఎవరా నేతలు, వాళ్ళెందుకు అలా వ్యవహరిస్తున్నారు?
మంత్రులుగా ఉన్నప్పుడు హడావుడి చేసి గత ఎన్నికల్లో ఓటమి చవిచూసిన మాజీలు కొంతమంది ఇప్పుడు అస్సలు కనిపించడం లేదు. ఇవెవరో చేసిన విమర్శలు కాదు, స్వయంగా పార్టీ కార్యకర్తలు నేతలు అంటున్న మాటలు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మంత్రి పదవులను అనుభవించిన నేతలు ఇప్పుడు పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడా కనిపించడం లేదనేది కార్యకర్తల ఫిర్యాదు. పార్టీ అధికారంలో లేకపోయినా అటు కొంతమంది మాత్రం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ పార్టీపై వస్తున్న విమర్శల్ని తిప్పికొడుతున్నారు. కానీ ఇంకొంతమంది మాజీ మంత్రులు మాత్రం పట్టి పట్టనట్టుగా, అంటి ముట్టనట్టుగా అసలు ఎక్కడున్నారో తెలియకుండా కాలం గడుపుతున్నారు. కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడి కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా ముందుండి ఎదుర్కోవాల్సిన సీనియర్ నేతలు ఇలా ఉంటే ఎలా అంటూ భారతీయ రాష్ట్ర సమితి కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. కొంతమంది నేతలు మౌనంగా ఉండడం పట్ల బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ప్రభుత్వాల్లో మంత్రి పదవిని అనుభవించి నెంబర్ టూ పొజిషన్ అనుభవించిన ఓ మాజీ మంత్రి ఇప్పుడు పెద్దగా యాక్టివ్గా లేరు. పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా పదవిలో అంత చురుగ్గా లేని ఆ మంత్రి ఇప్పుడు కూడా అలాగే ఉండడం పార్టీలో ఇబ్బందిగా మారింది. ఇదే గ్రేటర్ హైదరాబాద్కు చెందిన మరో మాజీ మంత్రి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలా వద్దా అనే సందేహంలో ఉన్నారట. అధికార పార్టీ వైఫల్యాలపై ఎవరైనా మీడియా ప్రతినిధులు ప్రశ్నించినా ఇప్పుడేం మాట్లాడినట్టు దాటవేస్తున్నారట. గ్రేటర్లో మాస్ లీడర్గా ఉన్న ఆ నేత ఇప్పుడు ఎందుకింత క్లాస్గా వ్యవహరిస్తున్నారో కార్యకర్తలకు అర్థం కావడం లేదట. ఇక ఉత్తర తెలంగాణకు చెందిన మరో మాజీ అసలు రాజకీయాల్లో ఉన్నారా లేక రాజకీయ సన్యాసం తీసుకున్నారా అనే అనుమానం వచ్చేలా వ్యవహరిస్తున్నారు. తెలంగాణలో మోస్ట్ సీనియర్ లీడర్ ఆయన. గత ప్రభుత్వం హయాంలో ఆయన మంత్రిగా బాధ్యతల్ని కూడా నిర్వర్తించారు. ఓటమెరుగని నేతగా ఆయనకు పేరున్నా మొన్నటి ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి ఎందుకనో ప్రెస్ మీట్లు కూడా పెట్టిన దాఖలాలు లేవు. ఖమ్మం జిల్లాకు సంబంధించిన మరో మాజీ మంత్రి ఎన్నికల తర్వాత కనిపించడమే మానేశారు. అలాగే రంగారెడ్డి జిల్లాకు చెందిన మరో మాజీ మంత్రి గురించి జోరుగా చర్చ జరుగుతోంది. కష్టపడి కాలేజీల్ని నడిపి పైకొచ్చిన లీడర్ ఆయన. మొన్నటి ఎన్నికల్లో తనతో పాటు తన కుటుంబంలో మరొకరికి టికెట్ ఇప్పించుకొని గెలిపించుకున్న లీడర్ ఆయన. అంతకుముందు తొడలు కొట్టి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిన ఈ మాజీ మంత్రి ఇప్పుడు మాత్రం నియోజకవర్గం దాటి బయటకు రావడం లేదు.
ఎమ్మెల్యేలుగా గెలిచిన ఇద్దరు మాజీ మంత్రులు కేవలం నియోజకవర్గాలకే పరిమితమై పార్టీతో తమకేం సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. వీళ్లతో పాటు గత ప్రభుత్వంలో ముఖ్య నేతలుగా ఉన్న వాళ్ళంతా కూడా సైలెంట్ అయిపోయారు. అధికారంలో ఉంటే పదవుల్ని అనుభవిస్తారు, అధికారం పోతే అంటి ముట్టనట్టుగా ఉంటారా అంటూ కార్యకర్తలు కామెంట్ చేస్తున్నారు. నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ప్రశాంత్ రెడ్డి, జగదీష్ రెడ్డి, సబిత, సత్యవతి రాథోడ్, కొప్పుల ఈశ్వర్ సహా కొంతమంది నేతలు మాత్రమే తెలంగాణ భవన్కొస్తూ పార్టీలో యాక్టివ్గా కనిపిస్తున్నారు. ప్రభుత్వ విధానాలపై ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి తమ వైఖరిని తెలియజేస్తున్నారు. మరి మిగిలిన వాళ్ళంతా ఎందుకని మౌనంగా ఉన్నట్లు? ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ సమస్యలపై జిల్లాల వారీగా ప్రభుత్వాన్ని నిలదీయాలంటూ సీనియర్లందరికీ గతంలోనే కేసీఆర్ సూచించారు. అన్నింటికీ తెలంగాణ భవనే వేదిక కాదు, జిల్లా స్థాయి సమస్యలపై జిల్లా పార్టీ కార్యాలయాల్లో ప్రెస్ మీట్లు పెట్టడమే కాకుండా ఆందోళన కార్యక్రమాలు రూపొందించాలని పార్టీ అధినేత సూచించారు. ఈ మాజీ మంత్రులు కనీసం కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉండడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం పదవుల్ని అనుభవించి ఇప్పుడు సైలెంట్గా ఉండిపోవడం ఏంటని క్యాడర్ ప్రశ్నిస్తోంది.